నమస్తే అందరికీ. మా ఎద్దు కాలు నొప్పి అయింది. కాలు నొప్పి అయింది ఎందుకని చూద్దామని ఎద్దుని పడేయడానికి తీసుకుపోతున్నాం.
దేవుడా ఎంత పని చేతివిరా.
వీడియోని పూర్తిగా చూడండి లాస్ట్ వరకు.
ఇచ్చే పోలే
మంగళ పిచ్చ కత్తి
నువ్వు మాట్లాడు.
మళ్ళీ దానికి వచ్చేది కాలుకి ఇస్తాను. ఈ ముడి ముడి ఇవి మూతి తాడు
మూతికి పెట్టిరుగా.
పత్తి మీటి పోయి పత్తిదే మాసికాయలు లేనట్టుంది.
గుస్తే పడకపోయినా
రెండు సార్లు వేసింది అది.
గుంజుడు పడతాడు గుంజు.
ఇప్పుడు ముందర
ఓ కాలు వెనకాల
పైకి రేపురా, మళ్ళీ మళ్ళీ మీద ఉరికి రాకుండా తప్పకుండా ఉరికొస్తే
కట్టినా మంచి.
పడుతుంది పడుతుంది. కొమ్ములు గుంజు, కొమ్ములు గుంజు.
ఎటు పడాలా?
కాలు కట్టాలి, కాలు కట్టండి,
కాలు కింద పైకి లేదు.
అది కింది కాలు కదా నువ్వు.
కింది కాలు.
మరి అయినా ఒక పని చేద్దాం, పైకి గట్టి అటు సైడ్ పో నువ్వు కూడా పైకి లేపి దాన్ని పైకి కాలు
ఇట్లా ఉల్టా పై కాలేమో కిందికి వస్తాడు, కింది పైకి వస్తాడు.
కాలుకేసినా పల్లె అసలు.
మెలకబడాలి.
మెలకే మెలకే ఏం కాదు. అవి నొప్పి రాంచి
ఎద్దుని పడేసినాక ఎద్దు డెక్ అనేది కడుక్కోవాలి. కడుక్కోవడం వల్ల మనకు నొప్పి అనేది ఎక్కడుందో అవపడుతుంది. అవపడ్డాక మనం కత్తి తీసుకొని దాన్ని చిన్న చిన్నగా తీయాలన్నమాట. తీయడం వల్ల నీకు నొప్పి అనేది అవపడుతుంది. కత్తితోటి డెక్కలో మట్టి మొత్తం తీసుకోవాలి. నల్ల మట్టి ఉండడం వల్ల నల్ల మట్టితో పాటు రాళ్ళు కూడా ఉన్నాయి. ఎద్దు నడిచినప్పుడు ఎద్దు యొక్క వెయిట్ అనేది అందులో పడి నొప్పి అనేది అయింది. అది మొత్తం తీసుకునడం వల్ల నొప్పి అనేది తగ్గుతుంది. మనం తేడా తీసుకోవాలి దాంతో.
ఈ ముళ్ళు లేదు
అంత లోపి
సిగుడు తలగ
అంత తినిపోయింది.
పక్కా ఇంకా తీయాలి.
అవసరం పడుతుంది పోయినా నువ్వు ఫోన్ చేసినప్పుడు.
అదే కానీ ఇప్పుడు ఆ ఎద్దు ఇంకిద్దరు లేదు పడదని ఫోన్ చేసిన శంకరే పిచ్చి చేసిన ఆయన.
అదే
అదే ఇదే
పల్లె బతకడానికి
లేచే మరి 2 సార్లు పడ్డది అది.
ఎద్దులు ఒక్కరిని పడేసినా కానీ తలకాయ
అందులో
కింద పెట్టు,
కాడ ఆగుతలేదు.
ఇది కూడా మూతి కట్టడం వల్లే పడ్డాడు తాత ఏమంటే వెనక
కింద పెట్టు.
తీయాలి అది మరుగుది.
అమ్మా ఏ తీయాలి అది,
చివరి తలితే ఇబ్బంది రా. నువ్వు ఒకటి మరుగులేంది మళ్ళీ మరుగు అందులో పెట్టి మీద పెడితే అది
అంత మంచిగా ఉంది అది,
లోపల లోపలనే గుడి కట్టి ఉంటుంది, పైగా పైకి పోతుంది
ఇక మళ్ళీ ఎక్కలేని నొప్పి అయింది.
ఎక్కువైపోద్ది.
దానికి ఇంతవరకు నొప్పే అలకలే.
రేపు పొద్దున్న మాకు 15 పని సౌళ్ళ చేరాలి పని.
ఇంకెక్కువ.
ముసురు వస్తే అందుకే నేను ఫోన్ చేస్తే దిగా నువ్వు రెండు చేతులు ఊతాడు చేసి పడతాను.
ఆయన లేకపోదాం అన్నాడు, కొమ్మిరిగింది. నా బర్రె నాకు ఎట్లుందో చెప్పు, కొమ్మిరిగిన బర్రె నేను తీసుకున్నాను.
పెట్టండి, పెట్టు, దాన్ని పెట్టు, దాన్ని పెట్టినా దీన్ని చూద్దాం.
ఊతాడు చేసి పెట్టు.
ఆడి వీణంగా పెట్టిన తాగేవాడు
దీనికి ఎంత వస్తుంది?
ఉన్నది ఉన్నది
తీరా ఆటో మాట్లాడుకొచ్చినాక ఇరిగింది తాత కొమ్ము.
ఇది కూడా లోపింది, ఇది కిందగా పోతుంది పైకి.
60, 65, 15, 60 నెల అవుతుంది తెచ్చి. నీతోనే నువ్వు ఎప్పుడు కలవలే చిన్న
సరిపోదా? అది 3-4 రోజులకి ఎఫెక్ట్ అది.
నీరేటి
బాబా మాట్లాడాను మరి
అదే దానికి దుబ్బలు.
దాన్ని కొంచెం గాలి వెళ్ళింది కానీ దీన్ని వెళ్తలే.
నాకు నడులు ఇలా అర్థం చూపు పెడతారు.
బూట్ దొరికినట్టు
మా ఒకసారి శశిరేఖ కాడ సర్కే తెచ్చిపోసినాం.
వచ్చినట్టు అయింది కానీ ఏదైనా అలాగే ఇంకేదైనా గుచ్చుకుంటే మాత్రం దాంతో పాటు
తర్వాత మంచి
పడుతుంది నిప్పుల మీద. మంచి పట్టుకోరి, మంచి పట్టుకోరి, విరగ పట్టుకోరి.
లేవు.
నేను తీస్తా కానీ మంచిది పట్టుకో.
మంచి కాలం తీయాలి లేపాలి. నువ్వు అనరా అది లేపాలి ఇంకా పైకి
ఏమా కాలు కింద
అట్లా అంటే మనం.